హలో అందరికీ, కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ ఒకటి ఇవ్వండి. అయితే ఇక్కడ నేను బట్టలు సర్దుకుంటుంటే బయట వెళ్దాం రా అన్నాడు. దేనికంటే నీకు చిన్న సర్ప్రైజ్ ఉంది అన్నాడు. సర్ప్రైజ్ అనగానే ఎంత ఎందుకు ఎగ్జైట్ అవుతున్నానంటే ఎప్పుడు ఇలాగా లేదండి, ఏదైనా చేయాలన్నా ఏదైనా ఇవ్వాలన్నా చెప్పే చేస్తాడు. బట్ ఈరోజు ఎందుకు కొత్తగా సర్ప్రైజ్ అన్నాడు. సో అందుకని కొంచెం ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను. దీంట్లో ఇంకోటి ఏంటంటే తిరిగిన రూట్లోనే 4 సార్లు తిరిగాడు, ఏదో ఎతుకుతున్నాడు కానీ చెప్పట్లేదు. మొత్తానికి అయితే ఇక్కడ దించాడు. దేనికంటే 2 మంత్స్ అయింది, వెళ్ళి తీపిచ్చుకో ఇప్పుడు అన్నాడు. చాలా హ్యాపీ అనిపించింది ఇచ్చిన చిన్న సర్ప్రైజ్ అయినా. అంటే మామూలుగా ఇలా కేరింగ్గా మన గురించి మన బ్యూటీ గురించి ఇంతగానో ఆలోచించే వాళ్ళు ఉండడం కొంచెం రేరే కదండి. సో ఇక్కడ హ్యాపీగా అయితే బయటకు వచ్చాను. సో ఇక్కడ వస్తూ వస్తూ దారిలో మాకైతే డీమార్ట్ చాలా నియర్. సో వస్తుంటే ఇంకా డీమార్ట్ పలకరించుదామని ఇంకా అట్లా లోపలికి వెళ్ళాను. నాకైతే ఏం నీడ్ ఏం లేదు, సో వెళ్ళాలి ఖచ్చితంగా. డేలో ఒక్కసారైనా ఖచ్చితంగా వెళ్తాను, ఎందుకో డీమార్ట్ని పలకరించందే నాకు మనసు ఊరుకోదు. సో ఇది మ్యాండేటరీ అండి, నా కోసం కాదు ఈయన కోసం. ఈయన కొంచెం నేను టేస్ట్ చేసి మొత్తానికైతే ఆయనకే ఇస్తాను. నాకు ఐస్ క్రీమ్స్ అన్నా చాక్లెట్స్ అన్నా స్వీట్స్ అన్నా అంతగా ఉండదు. సో ఆయన కోసం అయితే ఐస్ క్రీమ్ ఖచ్చితంగా తీసుకుంటాను. సో తీసుకొని ఇంకైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇచ్చిన చిన్న సర్ప్రైజ్ అయినా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మన గురించి థింక్ చేసే వాళ్ళు ఉండడం అంటే నిజంగానే మనకు చాలా అదృష్టం. సో ఇంక ఇలా రిటర్న్ అయిపోయాము. వీడియో చూస్తున్నారు కదండి, చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాగా వెళ్తుంటే కొంచెం ఐస్ క్రీమ్ తినిపించాను, చాలా ఇంటికి వెళ్ళాక తింటా అన్నాడు. సో ఇంక ఇంటికి హ్యాపీగా రిటర్న్ అయిపోయాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉండింది. ఆయన ఇచ్చిన సర్ప్రైజ్ కన్నా ఆయన చూపించే కేర్ అంటే నాకు చాలా ఇష్టము. సో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.